ఇంటికి కుక్కలు వచ్చిందా? అవునయ్యా, కోట్లు పెడతావా?
ఫ్లాష్ ఫ్లాష్ USR channel. అది నేత ఉంకిలి శ్రీనివాసరావు. శ్రీకాకుళం జిల్లా, టెక్కలి పట్టణం, గొల్లవీధిలో గాయత్రి ఇంటి ముందు ధర్నా చేస్తున్న సంతబొమ్మాలి చెందిన ఓ కుటుంబం. మా వికలాంగ పిల్లలకు ఉద్యోగాలు ఇప్పిస్తానని 18,60,000 తీసుకుని ఉద్యోగం ఇప్పించకుండా, డబ్బులు తిరిగి ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారంటూ బాధితులు తమ గోడును వినిపిస్తున్నారు. డబ్బుకు తీసుకున్న గాయత్రి ఇంటి ముందు ధర్నా చేస్తున్నారు. మా డబ్బులు మాకు తిరిగి ఇవ్వకపోతే మా ప్రాణాలను పోగొట్టుకుంటాం తప్ప ఇక్కడి నుంచి కదిలేది లేదని నిరసన చేస్తున్నారు.
ఓయమ్మా, ఏ బిడ్డలు వేసేసుకుంటుంది చూడండి అయ్యా.
హలో. మరి అంతే. హలో. దానికి ఏం చేయలేకపోతుంది. మాకు ఎవరు న్యాయం చేయరయ్యా, మీరు ఎన్ని తీసుకున్న వేస్ట్. మాకు మరి ఎవరు న్యాయం చేయరయ్యా. మీరు మోసం చేస్తారు, మీ మోసాలు ఇప్పటికీ తగ్గలేదు, మేము బాధపడు. మా లాంటి వాళ్ళు మోసం చేస్తారు. నా ఇద్దరు పిల్లలు వికలాంగులు. నా డబ్బు తిని నా ధనం తిని
ఎవరు వీడియో తీసిన వాళ్ళు?
ఇంట్లో సెల్ల చేస్తున్న వీడియోలో ఎవరో తీసుకొని
ఎవరు తీసుకొని?
అయ్యా మాది.
ఏమి ఇలా చేస్తున్నారు ఇక్కడ?
మీకు డబ్బులు ఇచ్చి మా ఇల్లు వాకలు తొక్కి తొక్కి నడిచి ఆఖరికి డబ్బు తీసుకొని మాకు ఇప్పుడు ఎగ్గొట్టించి పోలీస్ స్టేషన్ తిప్పుతారు, కోర్టులు తిప్పుతారు, కోర్టులు కేసు కట్టేసి ఆ లాయర్ చేసేస్తారు. మాకు దిక్కు లేదు, దిక్కు మేము ఎక్కడ వస్తాము, ఎక్కడే వస్తాం మేము. మా పిల్లలతో మా సావు.
ఎందుకు డబ్బులు ఇచ్చారు మీరు?
ఎందుకు డాక్టర్ కోర్సు చదివితే అక్కడ తీసుకెళ్లారు మాకు. ఎక్కడికి? వైజాగ్. పిల్ల వైజాగ్ కోట్ వేసుకొని మా ఇద్దరు డబ్బులు తీసుకుంటూ గాజులు పోస అమ్ముతున్నాను. గాజులు పోస అమ్ముకొని ముష్టాడు డబ్బు తీసుకున్నారు. ఇల్లు కార్లు మాది, ఇల్లు మాది, స్థలం మాది. ఇవన్నీ చెప్పేసి ఆఖరికి మేము డబ్బులు కొత్త కుక్కలు కట్టేస్తాం మాకు బస్సు పెంచడానికి. మాకు కుక్కలు కట్టేసి మాకు టార్చర్లు పెడతాను నేను. ఇప్పుడు లాయర్తో టార్చర్ పెట్టేస్తాను. మాకు ఇక్కడ సావు, మేము ఇక్కడ చచ్చిపోతాం, ఏదైనా ఇక్కడే చేస్తాం. 60,000.
ఏం చూసి ఇచ్చారు? 18 లక్షలు ఇచ్చారంటే చెప్పేది వినమ్మా. నేను అడిగిన దానికి సమాధానం.
అన్నారయ్యా.
చేయలేదు, కేసు కట్టుకుందా.
అదే.
లాయర్ పెద్ద బెదిరిస్తుంది మాకు.
ఇప్పుడు
మీకేం లాయర్
మాకు బెదిరిస్తున్నారు వాళ్ళు.
మీకు ఇస్తామమ్మా, మేము చచ్చిపోతాం మీ కూతురు ఇక్కడే.
చచ్చిపోండి.
చచ్చిపోతుంది, చచ్చిపోయి అవుతుంది. అంటే మరి మా డబ్బులు ఇచ్చే లేదు. నా ఇంటికి వచ్చి లక్షలు లక్షలు వచ్చి నా ఇంటికి ఇప్పుడు రమ్మనండి మీరు, నా ఇంటి దగ్గరికి రమ్మనండి. దాని ఇంటి కాడికి రావడానికి మాకు భయం వేస్తుంది, కుక్కలు కరిచేస్తుంది.
ఇప్పించడం కట్టు.
తెలుసా?
కాదు, మీరు ఎందుకు ఇచ్చారు డబ్బులు?
అయ్యా, మేము గాజు పూస అమ్ముకుంటాం.
ఓకే.
మా కాడ గాజు పూస కొనోరు, చైన్లు గీలు కొనోరు.
ఆ, ఆ,
ఫస్ట్ అన్నయ్య 1 లక్ష రూపాయలు ఇయ్యు, మా పాప చదువుకుంటున్నాను.
ఉమ్,
అక్కడికి మేము నమ్మకపోతే నాకు తీసుకెళ్లారు పొందూరు.
ఉమ్,
పొందూరు తీసుకెళ్లి మారుతి కారు మేము తీసుకెళ్లి టాటా సుమారు ఇక్కడ ఈ కార్లలో ఉండే వీళ్ళు ఎప్పుడు ఈ గొడవలు అవుతున్నాయి, ఆ కార్లలో ఎక్కడ ఉండడం లేదు.
ఉమ్,
మరి ఎక్కడ పెడతారో తెలియదు.
ఉమ్. పొందూరు ఎందుకు వెళ్ళారు?
అక్కడ కోర్సు చదువుకొని నేను చిన్న ఉద్యోగాలు వచ్చింది.
ఉమ్,
తెల్ల కోట్ వేసుకొని నేను ఇదే చదువుతాను, ఇదే నాకు డాక్టర్ కోర్సు, నేను ఇందులో ఉద్యోగం చేస్తానని బెంగళూరు బెంగళూరు వెళ్తామని మా ఆస్తులు ఉన్నాయి, ఇవి ఉన్నాయి, అవి ఉన్నాయి అనుకొని మా కళ్ళ పెద్దగా ఇక్కడ అయ్యప్ప నగర్ కాలనీ ఇల్లు ఉంది, చాలా జాగా పెద్దది.
ఉమ్. సరే, అప్పిచ్చారు మీరు.
అప్పిచ్చాము.
సరే,
ఆ డబ్బు అడిగితే మాకు ఎందుకంటున్నారు.
మరి ఉద్యోగాలు ఇప్పిస్తామని ఎలా మీరు ఇచ్చారు?
మా ఇద్దరు పిల్లలకి ఇప్పిస్తామన్నది.
ఎలాగ ఇచ్చేసారు? ఏం చదువుకున్నారు వాళ్ళు?
ఈ పిల్ల ఇంటర్ చూడండి, లేదయ్యా, వాళ్ళు చదువుకుంటుంది, వాళ్ళ పిల్లతో మేము చేయిస్తామన్నారు.
వీళ్ళు ఎవరు? లేక రాజకీయ నాయకులా లేకపోతే?
ఆ తర్వాత మేము అన్నాం ఉద్యోగాలు వద్దు, మా డబ్బు మాకు ఇచ్చి అన్నాము.
అవన్నీ వట్టిదే బాబు, అవన్నీ
ఉండు,
ఆ,
వట్టిదే.
డబ్బులు కొట్టి
అవునవును.
చెప్పుకో.
ఉండు, డబ్బులు మాకు ఇచ్చి అమ్మా, మరి ఎందుకు మాకు ఉద్యోగాలు అంటే వద్దు, ఇంటికి చెప్తామనేసి ఇంకా ఉంచారు. మేము అడగడానికి వస్తే పోలీస్ స్టేషన్ లో ఒప్పంద కాగితం రాసింది అడుగు, మేము ఇస్తామని పలానా డేట్ వెళ్ళిపోయింది.
ఉమ్, ఉమ్.
అమ్మ డేట్లు అయిపోతున్నాయి, అన్ని అయిపోతున్నాయి, మా డబ్బులు మాకు ఇవ్వంటే కేసు కట్టుకో, లాయర్ తెచ్చుకోని అనుకుని లాయర్ తెచ్చేసి మాకు అక్కడ పోలీస్ స్టేషన్ కేసు కట్టారు.
సరే, మరి ఇస్తామని కాగితాలు రాసుకున్నారు కదా.
లేదయ్యా, కాగితం, పసుపు
ఆ,
అయిపోయింది.
కాగితాలు మాకు ఇచ్చిన కాగితాలు రిటర్న్ రాయమ్మా, పోనీ ఇస్తామని నమ్ముతాము ఒప్పుకుంటామంటే నేను రాయను.
ఆ, ఆ.
ఎవడు ఏం పీకుతాడో పీకని, ఎవడు ఏం చేస్తాడో చేయని. ఇప్పుడు మా తల్లి కూడా చచ్చిపోయింది అనేసి మాకంత చచ్చిపోయినా మా ఇంటికి పీకలేదంట.
అదిగో చచ్చిపోయింది అంటాము, మీ దూరకు మీరు వచ్చారు.
చూడు, మాకు దానికి డబ్బు ఇచ్చి మేము దూరం కూకున్నాం. ఇక్కడ అది ఇంట్లో మేము గడపలా, మేము రాజు మేము అనుకున్నాము. మా ఇల్లు
నువ్వు నువ్వే
తీసుకెళ్ళము.
ఊరుకో ఊరుకో.
పెడతాను పలకను, మేము అసుకుంటున్నాము.
మేము ముష్టాడుకొని అడుక్కొని
ఇల్లు అమ్మేసామా? 50 పిల్లలు కదా, ఇల్లు అమ్మేసాం తెలుసా? 18,60,000 మరి ఇచ్చాము.
అరుచుకోండి.
నా ఇంటికి మోసం చేసింది ఇది. ఇది ఆ ఇంట్లో ఉన్నది, ఇదే నాకు మోసం చేసింది.
దానికే ఇంటికి వచ్చి తెలియదు.
నా ఇంటి నా ముసలాడు, ఆ ముసలి మొగుడు, అందరూ ఫ్యామిలీ మొత్తం నా ఇంట్లో.
18,60,000 అమ్మా, కట్టించారు లేదు.
నా ఇంటి ఇప్పుడు రమ్మనండి తెలుసా మాకు. ఇప్పుడు నాన్న గంగ చచ్చిపోయండి అంటాం, చచ్చిపోతాము ఇప్పుడు, చచ్చిపోతాం పట్టుకొని.